Guppedantha Manasu serial fame Rishi వసుధారకు సంబంధించిన ప్రతి సీన్స్ని ప్రతిరోజు సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉంటాం. ఆ సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు సోషల్ మీడియాలో ఒక మంచి సీన్ అయితే ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ సీన్ ఏంటి అంటే, వసుని ఎండీ చేస్తాడు జగతి చనిపోయిన తర్వాత రిషి సార్. సో ఎండీ చైర్లో కూర్చుని ఫైల్స్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఒక ఆట ఆడుకుందాం వసుని అంటూ రిషి, మేడం ఫైల్స్ ఇవ్వగోండి అంటే, సరే అవన్నీ అక్కడ పెట్టి ఈరోజు ఎంత లేట్ అయినా సరే మనం ఈ ఫైల్స్ అన్నీ చూసాకనే ఇంటికి వెళ్ళాలంటే, ఫైల్సే కాదు మేడం కొంచెం ఫ్యామిలీని కూడా చూసుకోండి అంటే, ఫ్యామిలీ గురించి నీకెందుకయ్యా అంటూ తల పైకెత్తి చూసేసరికి అక్కడ రిషి సార్ ఉంటారు. ఏంటి సార్ మీరు అని అంటే, మరేంటి ఈ వర్క్ తప్ప ఇంక నన్ను నా గురించి పట్టించుకోవా అంటూ రిషి సార్ అంటున్న సీన్ అయితే చాలా క్యూట్గా ఉంటుంది. ఆ సీన్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఫ్యాన్స్ అయితే మాత్రం ప్రతిరోజు విడవకుండా రిషి వసు సీన్స్ అనేవి సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఆ సీన్ మనం చూసేద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.